Welcome to ANR tutorials. RRB NTPC group డికి సంబంధించి 100 days time table అనేది చూద్దాం. ఈ రోజు మనకి DAY 5 schedule. So చాలా మంది ఒక 3 to 4 days gap ఇస్తే మేము కూడా అందరితో పాటు కంటిన్యూ అవుతామన్నారు. సో నేను ఒక 2-3 రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు అందరూ మీ అందరూ ఒకేసారి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయొచ్చు, ఒకే షెడ్యూల్ ని ఫాలో అవ్వచ్చు. ఒకవేళ ఇంకా ఈ వీడియోస్ ని ఎవరన్నా ఒక 10 రోజుల తర్వాత చూసిన వాళ్ళు కూడా ఈ షెడ్యూల్ ని ఫాలో అవ్వచ్చు. వాళ్ళు ఏం చేయాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో దీని యొక్క ప్లేలిస్ట్ ఉంటుంది, షెడ్యూల్ యొక్క ప్లేలిస్ట్, దానిపైన క్లిక్ చేసి మీరు ఆ రోజు నుంచి డే 1 అనుకుని ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా సండే ఒక్క రోజు షెడ్యూల్ ఉండదు, మిగతా అన్ని రోజులు షెడ్యూల్ ఉంటుంది. సండే రోజు మీకు ఏదైనా వర్క్స్ ఉంటే చేసుకోండి. అంటే ఏదైనా ఒక వారం నుంచి మీరు చదువుకుంటూ ఉంటారు కాబట్టి ఖాళీగా ఉంటారు కాబట్టి ఇంట్లో ఏదైనా పనులు ఉన్నా కానీ లేకపోతే బయటకు ఏదైనా వెళ్ళాలన్నా కానీ సండే రోజు ఆ వర్క్స్ చేసుకోండి. ఒకవేళ సండే కూడా మీరు ఫ్రీగా ఉన్నట్లయితే ఆ వారంలో ఆ వారం అంతా ఏం చదివారో మన షెడ్యూల్ ప్రకారము అదంతా రివిజన్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు DAY 5 షెడ్యూల్లో మ్యాథమెటిక్స్ నుంచి పర్సంటేజ్ అనే చాప్టర్ చేయాలి, జీకే నుంచి అంతర్జాతీయ కూటములు చేయాలి. గతంలో DAY 4 లోనో DAY 3లో మనం జీకే నుంచి అంతర్జాతీయ సంస్థల గురించి చదువుకున్నాం. అంతర్జాతీయ సంస్థలు వేరు, అంతర్జాతీయ కూటములు వేరు. మన బుక్ లో 5వ టాపిక్ ఇది, ANR కి సంబంధించిన జీకే బుక్ లో. సో అంతర్జాతీయ కూటములు అంటే సపోజ్ ఎగ్జాంపుల్ కి G8, G20 ఇలాంటి కూటములు వస్తాయి. వాటి గురించి మెయిన్ గా మీరు చదువుకోవాల్సింది అవి వాటి యొక్క ప్రధాన కార్యాలయాలు ఎక్కడ ఉన్నాయి, ముఖ్యమైన సదస్సులు ఎప్పుడు జరిగినాయి, మొదటి సదస్సు ఎప్పుడు జరిగింది, రీసెంట్ గా సదస్సు ఎప్పుడు జరిగింది, దాంట్లో సభ్య దేశాలు ఎన్ని, దాని యొక్క సభ్య దేశాల సంఖ్య ఎంత, వాటి యొక్క ప్రాముఖ్యత, ఇటువంటి ముఖ్యమైన విషయాలు చదువుకోవాల్సి ఉంటుంది. గ్రూప్ డి వాళ్ళకు కూడా మ్యాథమెటిక్స్ నుంచి పర్సంటేజ్ అనే చాప్టర్ చేయండి. పర్సంటేజ్ అనే చాప్టర్ లో లిమిటెడ్ మోడల్స్ ఉంటాయి కాబట్టి వన్ డే లో ఫినిష్ చేయడానికి ప్రయత్నించండి. ఇక సైన్స్ నుంచి విటమిన్లు అనే చాప్టర్ చదువుకోండి. గతంలో మనం DAY 4 లో సైన్స్ నుంచి వ్యాధి విజ్ఞాన శాస్త్రం అనే చాప్టర్ నేర్చుకున్నాం. ఆ చాప్టర్, ఈ విటమిన్లు అనే చాప్టర్, మీరు ఈ రెండు చాప్టర్ నేర్చుకుంటే 2 మార్కులు మీ జేబులో ఉన్నట్టే. ఖచ్చితంగా సరే ఎటువంటి ఎగ్జామినేషన్ అయినా సరే మాక్సిమమ్ విటమిన్లు అనే చాప్టర్ నుంచి ఒక క్వశ్చన్, అదే విధంగా వ్యాధి విజ్ఞాన శాస్త్రం ఏదో డిసీజ్ ఉన్నాయా, బ్యాక్టీరియల్ డిసీజెస్, వైరల్ డిసీజెస్, వాటిపైన ఒక క్వశ్చన్ ఖచ్చితంగా వస్తుంది. సో మీరు ఈ రెండు టాపిక్లు చదివితే ఖచ్చితంగా మీ జేబులో 2 మార్కులు ఉన్నట్లే. అదే విధంగా ఈ రోజు సాయంత్రం మళ్ళీ DAY 5 కి సంబంధించి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తాము. ఎన్టీపీసీకి 10 మార్కులు, గ్రూప్ డికి 10 మార్కులు ఇదే టాపిక్ లో నుంచి ఎగ్జామినేషన్స్ ఇస్తాము. వాటిలో ఆ ఎగ్జామినేషన్స్ అటెంప్ట్ చేసి, ఎలా అటెంప్ట్ చేయాలంటే యూట్యూబ్ లోనే అటెంప్ట్ చేయాలి. మీకు వీడియో ప్లే అవుతూ ఉంటుంది, మీరు వాటిని సాల్వ్ చేయడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఆ వీడియోలో. అదేవిధంగా మీరు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదివిందంతా ఎంతవరకు చదివారో ఆ టెస్ట్లు రాయడం వల్ల మీరు చెక్ చేసుకోవచ్చు. బాగా బాగా రాస్తే మీరు బాగా చదివినట్లు, ఒకవేళ ఆ టెస్ట్లు సరిగా అటెంప్ట్ చేయలేకపోతే మీ యొక్క ప్రిపరేషన్ లో ఏదో లోపం ఉన్నట్లు గమనించి మీరు మీ ప్రిపరేషన్ సరి చేసుకోవాలి. All the best.